బ్రదర్ నమస్తే బ్రదర్. నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి రైతులను ఉద్దేశించి మాట్లాడుతున్నాను. ఈ ప్రభుత్వం కానీ రైతులను పట్టించుకోకపోతే రైతుల తరపున నేను ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి, లేదా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మాట్లాడుతున్నాను. అంటే జగన్మోహన్ రెడ్డి వల్ల నిజంగా ఈ ప్రభుత్వం గద్దె దిగుతుందా?
ఏమండి, ఆయన ఇంకా పిచ్చి భ్రమలో బతుకుతున్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఆయనే ఆంధ్రప్రదేశ్కి సీఎం. ఆ 5 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా ఈ విపత్తు వస్తూనే ఉంటుంది, తుఫాన్ ద్వారా, వరదల ద్వారా, అనేక రకంగా. ఏది భూభాగం మీద మన ఆంధ్రప్రదేశ్ భూభాగానికి జగన్మోహన్ రెడ్డి ఆయన మర్చిపోయి మాట్లాడుతున్నాడు. ఈ 5 సంవత్సరాలు ఏం చేశాడు? ఈ కూటమి గవర్నమెంట్ వచ్చి సంవత్సరంన్నర ఇంకా పూర్తి అవ్వాల, సంవత్సరం 5 నెలలు అయింది. ఈ సంవత్సరం 5 నెలల్లో ఈ కూటమి గవర్నమెంట్ ఎన్ని జాగ్రత్తలు తీసుకుందో తెలుసా? ఈ మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్పేది, మొన్న తుఫాన్ వచ్చినప్పుడు chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు దగ్గరుండి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎలా కాపాడాలని చిన్న పిల్లోడికి కూడా తెలిసేలాగా టెక్నాలజీని వాడుకొని ఇది ఇలా చేస్తే ప్రాణ నష్టం ఉండదు, ఆస్తి నష్టంలో కొంత భాగమైనా తగ్గుద్ది అన్నది అవేర్నెస్ చేశారు. అంటే ఇలా కూడా చెయ్యొచ్చా, భూమి మీద పుట్టినాక, స్వాతంత్రం వచ్చినాక ప్రతి ఒక్కరికి కూడా ఇలా కూడా శాటిలైట్ల ద్వారా, టెక్నాలజీ ద్వారా చెయ్యొచ్చా అన్నది ఈ కూటమి గవర్నమెంట్లో నేర్పించారు. కనుక రైతులను చూసుకోవాలంటే కూటమి గవర్నమెంట్ తప్ప జగన్మోహన్ రెడ్డి ఆయన మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఏలు పెట్టాలనే ఆలోచనతో ధర్నాలు చేస్తా, రాస్తారోకలు చేస్తా, రైతుల్ని రెచ్చగొడతా, ఇవన్నీ మాటలు చాలా తప్పు. 5 సంవత్సరాలు మీరు ఏం చేశారు చెప్పండి? ఈ గవర్నమెంట్లో శాటిలైట్ల ద్వారా టెక్నాలజీని పెట్టి డ్రోన్ ద్వారా పిచ్చిగారి మందు కొట్టాలనే ఒక అవేర్నెస్ తెచ్చింది ఈ గవర్నమెంట్. అలాగే మళ్ళీ ఈ రైతులకి సోలార్లు పెట్టి కరెంటుతో ఆదా చేసుకునేలాగా సోలార్లు పెట్టి అవేర్నెస్ చేస్తుంది ఈ గవర్నమెంట్. అలాగే సబ్సిడీ లోన్లు ఇస్తుంది ఈ గవర్నమెంట్. మొన్న మీరు చూశారు ఆ వరదల్లో పవన్ కళ్యాణ్ గారు పొలంలో దిగి ప్రతిదీ కూడా మంత్రుల్ని, వ్యవస్థని, గవర్నమెంట్ వ్యవస్థని పెట్టుకొని దగ్గరుండి పరిశీలించడం ప్రతి ఒక్కరు చూశారు. ఇన్ని చూసినా కూడా మీరు ధర్నాలు చేస్తా, ప్రజల్ని మోసం చేస్తా, రైతుల్ని రెచ్చగొట్టే మాటలు చేయడం చాలా తప్పు. మీకు తెలియపోతే నేర్చుకోండి, అంతే తప్ప మళ్ళీ రెచ్చగొట్టే మాటలు చేయడం చాలా తప్పు. ఎందుకంటే మీరు అంత రైతుల్ని ప్రేమించే వాళ్ళైతే మీ కుటుంబాన్ని ప్రేమించాలా ఫస్ట్, తర్వాత మీ కార్యకర్తలను ప్రేమించాలా, తర్వాత నీ వెనక తిరిగే నాయకులను ప్రేమించాలా. మీ నాయకులకి అన్యాయం జరిగితే మీరు ఎక్కడో బెంగళూరులోనో ఇంకో దేశంలోనో కూర్చొని ఇలా మీడియా ముందు మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు, నాయకుల కోసం పనిచేసే వ్యక్తులు, అలాగే కార్యకర్తల కోసం పనిచేసే నాయకులు కూటమి గవర్నమెంట్లో పవన్ కళ్యాణ్ గారు, chandrababu గారిని చూసి నేర్చుకోండి. మీ కుటుంబ నీ స్వార్థం కోసం పనిచేయడం మానుకోండి. అవన్నీ అయిపోయినాయి. అసలు మీకు ఆంధ్రప్రదేశ్లో రైతులు ధర్నా చేస్తే వాళ్ళే ముందు మిమ్మల్ని బుద్ధి చెప్తారు. ఎందుకంటే అంత నాశనం చేశారు మీ 5 సంవత్సరాలు. మళ్ళీ మీకు ఎలా నోరు వస్తుందండి ఇలాంటి మాటలు మాట్లాడటానికి? కనుక ఇలాంటి ఆలోచనలు మానుకోండి. మీరు అవసరమైతే గవర్నమెంట్లు ఇంక్లూడ్ అవ్వండి, మీకు ఎవరు రావద్దనట్లా. chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తున్నారు, ఏంటి తప్పు చేస్తే చేశారు, దాన్ని సరిదిద్దుకోండి, దానికోసం ఇంకో తప్పు చేయొద్దు. మీరు కావాలంటే రండి, మా గవర్నమెంట్లో పనిచేయండి, మా గవర్నమెంట్లో కూడా మీకు స్వాగతిస్తాం, మేము అందరిని ఒకలాగే చూస్తాం. మీరు ఏదే పార్టీ అనుకొని మేమేం ఫీల్ అవ్వం. మీరు ప్రజలకు సేవ చేస్తే మీరు మా మనుషులే, మేము కూడా మీ మనుషులమే. అంతేగాని ప్రజలకి ఇబ్బంది పడే చేస్తే మీకు మేము శత్రువులం. ఎందుకంటే మేము ప్రజల కోసం పెట్టిన కూటమి గవర్నమెంట్ ఇది. ఖచ్చితంగా మీరు ఎన్ని వ్యాఖ్యలు చేసి రైతులను రెచ్చగొట్టాలన్నా ఏ రైతు కూడా మీకు సహకరించడు. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూశారు, ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్క రైతుకి తెలుసు. వాళ్ళకి ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మేము చేయటానికి ఎన్నో ఆలోచనలు మా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మాకు ఎన్డీఏ కూటమిలో నరేంద్ర మోడీ గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా రానున్న రోజుల్లో రైతులకి ఎన్నో టెక్నాలజీలతో ఈ పంటను పండించే ఆలోచనలు ఈ ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలోనే ఫస్ట్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉంటుందని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఒకటే చెప్తుంది, ఆయనకి కళ్ళు తెరుచుకొని ప్రజలకు ఏం చేయాలో చేయండి, అంతేగాని మళ్ళీ ఇలాంటి మోసాలు చేయొద్దని మీకు అవసరమైతే చేతులు ఎత్తి కూడా నమస్కరిస్తున్నా. రైతులను బతకనివ్వండి, రైతులు బాగుంటేనే ప్రజలు బాగుంటారు, మీరు నేను కూడా బాగుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడుతున్నారు కదా, లిక్కర్ స్కామ్ అన్నారు, లడ్డు స్కామ్ అన్నారు, ఏమీ తేల్చకుండానే ఈ పక్కన రైతులతో ఏదో అన్నదాత సుఖీభవ పేరుతో డైవర్ట్ చేస్తున్నారు, డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు chandrababu అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఏమంటే సజ్జల రామకృష్ణ గారు ఎక్కడుండేవారండి, ఏ స్థాయిలోకి వచ్చారు, ఆయన ఏం చేశారు అసలు? 5 సంవత్సరాలు ఆయనే సజ్జల రామకృష్ణ గారేగా గవర్నమెంట్లో ఉంది, ఏం చేశారు? ప్రతి ఒక్కడు కూడా వైన్స్లోకి వెళ్ళి చనిపోయే వాళ్ళు ఉన్నారు, మందు తాగి చనిపోయేవాళ్ళు. ఇప్పుడు ఏరి ఈ లిక్కర్ స్కామ్ వాళ్ళ ద్వారా వచ్చిందండి. అసలు లిక్కర్ స్కామ్ ఎలా చేయాలన్నది ప్రతి రాష్ట్రాలకి నేర్పించిన వ్యక్తి సజ్జల రామకృష్ణ గారు. జగన్మోహన్ రెడ్డి గారు దానికి సహకరించారు. వీళ్ళిద్దరు కలిసి ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ని మాఫియా గ్యాంగ్ లాగా తయారు చేశారు. ఇది చూసి వేరే రాష్ట్రాలు వీళ్ళని చూసి నేర్చుకుంటున్నాయి ఎలా స్కామ్ చేయాలని. అలాంటి సజ్జల రామకృష్ణ గారు మాట్లాడటానికి అర్హులు కాదు. ఎందుకంటే ఆయన ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు ఓపెన్ చేసి విచ్చల విడిగా వైట్ మనీ లేకుండా బ్లాక్ మనీని ఎలా చేయాలన్నది లిక్కర్ స్కామ్లో చిన్న పిల్లడికి కూడా తెలుసు. వైన్స్లో ఫోన్పే కొట్టడానికి కూడా ఛాన్స్ ఇవ్వని ఆలోచనలు సజ్జల రామకృష్ణ గారు చేశారు. అలాగే నేను వెళ్ళి ఏమంటే 10 రూపాయలు కూడా మనం బండి మీద, అరటిపళ్ళు బండి మీద కూడా ఇస్తే ఫోన్పే ఉంది. అలాంటిది 200-300 రూపాయలు వాల్యూ చేసే గవర్నమెంట్ సొమ్ము దగ్గర నీకు బ్లాక్ మనీ చేశారంటే వీళ్ళు ఎంత దుర్మార్గంగా లిక్కర్ స్కామ్ చేశారు. అసలు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో పెద్ద స్కామ్ ఏదైనా ఉందంటే లిక్కర్ స్కామే. అది చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సజ్జల రామకృష్ణ గారే. మరి అలాంటి వ్యక్తి ఎలా మాట్లాడతారండి? వీళ్ళకి రానున్న రోజుల్లో ఈ గవర్నమెంట్ గట్టిగా బుద్ధి చెప్పే రోజులు వచ్చినాయి. ఇదే స్కామ్ మీద మీరు కూడా ఒక బాధ్యతగా మీరు ఈ గవర్నమెంట్ చూపిస్తుందని నా నమ్మకం. ఎందుకంటే అంత దారుణంగా లిక్కర్ని వీళ్ళు ఒక వరదల్లాగా పంచారు. ఇప్పుడు చూడండి, ప్రతి రూపాయి కూడా మీరు ఫోన్పే వెళ్తారా, వెంటనే ఫోన్పే తీసుకుంటుంది. క్యాష్ ఇస్తారా, క్యాష్ తీసుకుంటుంది. మా నాణ్యమైన మద్యం అమ్ముతుంది. మీలాగా నచ్చిన బ్రాండ్ మీ ఇంట్లో ఏ పేరుంటే ఆ పేరు పెట్టేశారు కదండి లిక్కర్కి. అసలు లిక్కర్ అంటే ఇంత చండాలంగా ఉంటుందా అని ఆంధ్రప్రదేశ్లో చూపించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఆ వైసీపీ గవర్నమెంట్లో సజ్జల రామకృష్ణ గారు కూడా ఒక వ్యక్తి. మరి ఆయన ఎలా మాట్లాడతారండి? కనుక దయచేసి ఈ మీడియా ద్వారా ప్రజలకు ఒకటే చెప్తున్నా, అలాంటి వ్యక్తుల్ని మాటలు నమ్మకండి. ఆంధ్రప్రదేశ్లో ప్రశాంతంగా ప్రతి ఒక్కరు కూడా జీవిస్తారు, టెన్షన్ లేకుండా బతుకుతున్నారంటే ఈ కూటమి గవర్నమెంటే. కనుక అంతకుముందు భయపడి బతికారు, ప్రతి రాష్ట్రానికి వెళ్ళిపోదామని ఒక్కొక్కరు ప్రజలు ఆలోచించారు. అలాంటిది ఇప్పుడు ప్రతి రాష్ట్రం పిల్లలు కూడా ఇక్కడికి రావడానికి ఆలోచిస్తున్నారంటే మాఫియా గ్యాంగ్ అంతా పోయింది. ఇలాంటి సజ్జల రామకృష్ణ గారి మాటలు ఎవరు వినే స్థాయిలో లేరు కాబట్టి అలాంటివి అయితే జరగవు.